హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అపర్ణాదేవి విషయంలో కావ్య చేసిన పనికి రాజ్ కావ్యపై విరుచుకుపడతారు. చూడు కళావతి, మా అమ్మకి జరగరానిదేదైనా జరిగితే నువ్వెవరో నేనెవరో, జన్మలో నిన్ను క్షమించను అని అంటారు రాజ్. ఇంతలో ఇందిరాదేవి, నాన్న రాజ్ ఆవేశపడద్దు, ప్రశాంతంగా ఆలోచించు. కావ్య కావాలని ఇదంతా ఎందుకు చేస్తుంది? వాళ్ళత్తగారంటే తనకు ఎంతో అభిమానం. తనని కోడలిగా చూడకముందే తనని ఎంతో జాగ్రత్తగా చూసుకుంది. అలాంటి కావ్య కావాలని ఇలా చెయ్యదు కదా. అపర్ణకి గుండె ధైర్యం ఎక్కువ. అలాంటి అపర్ణకి ఏమీ జరగదని నేను నమ్ముతున్నాను. ప్రశాంతంగా ఆలోచించు అని అంటారు ఇందిరాదేవి. నాయనమ్మ, తాతయ్య, ఈ కళావతి విషయంలో మీరెవరు ఏమి చెప్పినా నేను వినను. మా అమ్మ ఈ ఇంటికి నడుచుకుని వస్తే తప్పించి ఈ కళావతిని నేను క్షమించను. అంటే రాజ్, ఈ దరిద్రాన్ని వదిన ఇంటికి వచ్చేదాకా ఇక్కడే ఉంచుతావా? బయటికి గెంటి పడేసే. ఈవిడి గారి వల్ల ఎంతమంది బయటికి వెళ్తారో, ఎన్ని చావులు జరుగుతాయో నాకు తెలీదు అని అంటుంది రుద్రాణి. రుద్రాణి గారు, మీరు అనుకున్నది అనుకున్నట్టే జరిపారు. చాలా అంటే చాలా తెలివిగా ఎన్నో ఎన్నో ప్లాన్లు వేశారు. అవన్నీ నేను తిప్పికొట్టాను. కానీ ఇప్పుడు ప్రా ప్లాన్ మాత్రం మా అత్తగారి ప్రాణాలు చెలగాటమాడాలనే వేశారని నాకు అర్థమైంది. కానీ ఇప్పుడు మీతో మాటలు నాకు అవసరం లేదు. నా భర్తతో నేను మాట్లాడుతున్నాను, ఎవ్వరూ కలగజేసుకోవద్దు అని అంటుంది కావ్య. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా సైలెంట్గా ఉంటారు. ఏమండి, ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పుడు నేనెవరు అన్నది ఎవ్వరికీ తెలియదు. చిన్నత్తయ్య నన్ను మనిషిగా గుర్తించింది, నాకు అన్నం పెట్టింది, నాకు తెలియకపోతే ప్రతి విషయాన్ని తెలియచేసింది. అలా సంవత్సర కాలం ఈ ఇంట్లో ఎన్నో ఆటుపోట్లని నేను దిగమింగాను. నన్ను ఒక మనిషిగా కూడా ఈ ఇంట్లో చాలామంది గుర్తించలేదు. కానీ ఈ ఇంటినే పట్టుకొని ఎందుకు వేలాడనో తెలుసా? ఇదిగో ఈ తాలిబొట్టు కోసం. అనుకోకుండా నా మెడలో పడిన ఈ తాలిబొట్టు కోసం, నా జీవితం కోసం ఈ ఇంట్లో ఎన్ని కష్టాలు వచ్చినా మీరు నా వైపు ఉన్నారన్న ధైర్యంతో ఈ ఇంట్లో ఉన్నాను. కానీ మీరే మీరే నన్ను అర్థం చేసుకోవటం లేదు. మీ ఇంట్లో వాళ్ళు వేరు, నేను పరాయిదాన్ని అంటున్నారు. ఎందుకు నేను పరాయిదాన్ని అయ్యాను? ఈ ఇంట్లో ప్రతి సమస్యకి నేను కారణమయ్యాను. కానీ ఆ సమస్య నేను తీర్చగలిగాను. మా అత్తగారికి కోడలు అని అనిపించుకున్నాను. ఇక్కడున్న వాళ్ళకి నేను ఒక మంచి మనిషిని అనిపించుకున్నాను. కానీ మీకు మాత్రం భార్యగా మాత్రం నేను సరిపోవటం లేదు. ఇప్పుడు చెప్పండి, నిజంగా నేను ఇంట్లో నుండి వెళ్ళిపోవాలా అని అంటుంది. వెళ్ళిపో, ఎందుకంటే నువ్వు నా భార్యగా ఉండే హక్కు అధికారం నీకు లేదు. నువ్వనుకోకుండా భార్యవైనా నీకు అన్ని హోదాలు మా అమ్మ, నేను, నానమ్మ, తాతయ్య అందరూ ఇచ్చాము. అలాగే మీ ఇంట్లో వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే దగ్గరుండి నిన్ను తీరుస్తానని నీకు చెప్పాను. అలాగే నిన్ను కూడా ఈ ఇంట్లో గౌరవం లేకపోయినా ఉన్నా మీ ఇంటి వారి సమస్యని పరిష్కరించుకోమని నిన్ను నేను పంపించాను. కానీ నువ్వేం చేశావు? మా అమ్మ చావుని కోరుకున్నావు. అంటే మా అమ్మ గురించి కాకుండా కంపెనీ ఎటు పోతుందా, కంపెనీ పగ్గాలు ఎలా చేపట్టాలా, కంపెనీకి అధికారిని నేను ఎలా అవ్వాలా అని ఎక్కువగా ఆలోచించావు. అలాంటప్పుడు నువ్వు ఎవరో నేను ఎవరో అని అంటారు. అయిపోయింది, ఈ రోజుతో ఈ ఇంటితో సంబంధం తెగిపోయింది. అలాగే భార్యాభర్తలకున్న చిన్న బంధం అని అనుకున్న మీరు పెద్ద బంధంగా తెగిపోయింది. ఇక ఈ ఇంట్లో నా పాత్ర ముగిసిపోయింది. అమ్మమ్మ గారు, తాతయ్య గారు, మామయ్య గారు, అక్క, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ నన్ను ఆపద్దు. ఎందుకంటే సమస్య మీ అందరితో కాదు. ఆఖరికి ఆ రుద్రాణి గారు, రాహుల్ గురించి కూడా నాకు సమస్య లేదు. నా భర్తే నాకు సమస్య. ఒక భార్యకి భర్త అర్థం చేసుకోకపోతే ఆ ఇల్లు నరకం కంటే ఘోరంగా ఉంటుందని నాకు అర్థమైంది. ఒక్క క్షణం నా భార్య అలా ఎందుకు చేసిందని ఏ భర్తకైనా అర్థమైతే ఇకపై ఎటువంటి గొడవలకి స్థానముండదు. ఆ భార్య భర్తలు కలిసి ఎల్లప్పుడూ ఉంటారు. కానీ భార్య చేసిన పని భర్తకి అర్థం కానప్పుడు ఆ ఇంట్లో నరకప్రాయమే అవుతుంది. నన్ను చూసినప్పుడల్లా వాళ్ళమ్మగారు గుర్తుకొస్తారు. అందుకే అందుకే ఈ నిర్ణయం తీసుకుంటున్నాను. అత్తయ్య ఖచ్చితంగా ఇంటికి వస్తారు. అత్తయ్యని జాగ్రత్తగా చూసుకోండి. మీకు తెలియకుండానే తోడేళ్ళు, గుంట నక్కలు ఈ ఇంట్లో ఉన్నాయి. అత్తయ్యని జాగ్రత్తగా కాపాడుకోండి అని చెప్పి ఇక అక్కడి నుండి అందరికీ వీడ్కోలు పలికి బయటికి వచ్చేస్తుంది కావ్య. దుగ్గిరాల వారంతా విలవిలలాడిపోతూ ఉంటారు. రాజ్ కావ్యని కావ్యని ఆపు, వెళ్ళిపోతుంది, తనేం తప్పు చేయలేదు అని చెప్పి ఇక సుభాష్ అడుగుతూ ఉంటారు. ఇక రాజ్ కోపంగా బాధగా అక్కడి నుండి తన రూంలోకి వెళ్ళిపోతారు. రుద్రాని రాహుల్ క్రూరంగా నవ్వుకుంటూ, అక్కడి నుండి పైకి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా కావ్య హాస్పిటల్కి వస్తుంది. అక్కడ కళ్యాణ్ ఉంటారు. వదినా వదినా మీరేంటి వచ్చారు? అన్నయ్య ఎలా ఉన్నాడు? అన్నయ్య పరిస్థితి ఏమీ బాగోలేదు. పెద్దమ్మ అలా ఉందని బాధపడుతున్నాడు, ఏదేదో మాట్లాడుతున్నాడు. వదినా ఇంట్లో ఏదైనా జరిగిందా అని అంటారు. కవిగారు నన్నేమీ అడగద్దు, ఒక్కసారి అత్తయ్య రూంలోకి వెళ్తాను అని అంటుంది కావ్య. వదిన పెద్దమ్మ ఐసీయూలో ఉంది, కోమాలో ఉంది అని అంటారు కవిగారు. అత్తయ్యని ఒక్కసారి చూసి అత్తయ్యని తాకి వెళ్ళిపోతాను అని అంటుంది కావ్య. సరే వదినా అని అంటారు కళ్యాణ్. ఇక కళ్యాణ్కి ఏమీ అర్థం కాదు. ఇంట్లో ఏం జరిగిందో ఏమో, అసలు పెద్దమ్మకి ఈ పరిస్థితి ఎలా వచ్చిందో అని మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటారు కళ్యాణ్. ఇక కావ్య తన అత్తగారి రూంలోకి వస్తుంది. వాళ్ళ అత్తయ్యని చూస్తుంది, బాధపడుతుంది, తన కాళ్ళు పట్టుకుంటుంది. అత్తయ్య నన్ను క్షమించండి, మీరు ఈ పరిస్థితికి రావడానికి కారణం నేనే అని నమ్ముతున్నాను. నిజంగా నేను వెళ్లకుండా ఉంటే మీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. కానీ మీ అబ్బాయి పిచ్చివాడు అయిపోతున్నారు. మిమ్మల్ని ఈ పరిస్థితి చూసి తను తనులా లేడు. అందుకే మీరు బ్రతకాలి, మీరు కోమా నుండి బయటికి రావాలి. మీ కోడలిగా నేను ఈ రోజు నుండి బయటికి వెళ్ళిపోతున్నాను. మీ కొడుకుని కాపాడుకోవాలి, మీ అత్తగారింటిని కాపాడుకోవాలి, దుగ్గిరాల సామ్రాజ్యాన్ని కాపాడుకోవాలి. మీ ప్రాణాలనే తీయాలనుకుంటున్నా వాళ్ళు మీ అబ్బాయి ప్రాణాలని కూడా తీసేస్తారు. మీరు మీకోసం కాదు, మీ అబ్బాయి కోసం మీరు బ్రతకాలి. మీరు లేవాలి అత్తయ్య, మీరు లేవాలి. మీరు ఎలాగైనా కళ్ళు తెరవాలి. మీరు దుగ్గిరాల ఇంటికి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇదే ఇదే కోడలిగా నేను అడుగుతున్న చివరి కోరిక. అత్తయ్య మీరు లెగవండి, మీరు లెగవండి అత్తయ్య అని కావ్య అపర్ణాదేవిని ఏడుస్తూ పిలుస్తూ అడుగుతూ ఉంటుంది. ఇక అపర్ణాదేవికి ఎక్కడో కావ్య గొంతు వినిపిస్తూ ఉంటుంది. కానీ తను కోమాలో ఉండడంతో తనకి ఏమీ అర్థం కాదు. చూడండి అత్తయ్య, మీరు ఇదే పరిస్థితిలో ఉంటే మీకు ప్రమాదం ఖచ్చితంగా తలపిస్తారు. మీ ఇంట్లోనే రాక్షసులు ఉన్నారు. అత్తయ్య లెగవండి అత్తయ్య, లెగవండి అత్తయ్య, అత్తయ్య అని చెప్పి ఇక మీరు లెగవకపోతే నేనే ప్రాణాలు తీసుకుంటాను. ఎందుకంటే ఆ కుటుంబం చెల్లా చెదురు అయ్యి రోడ్డుపైకి రాకముందే నా ప్రాణంతో నేను ఉండలేను. నా అత్తగారి ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలనుకుంటాను. నా వల్ల ఆ ఇల్లు అలా అయిపోయిందన్న మాట కూడా నాకు వద్దు అని చెప్పి ఇక కావ్య తల్లడిల్లిపోతూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఒక్కసారిగా అక్కడున్న రక్తపు బాటిలు కింద పడిపోతుంది. వెనక్కి తిరుగుతుంది కావ్య. ఇక అపర్ణాదేవి కళ్ళు తెరిచి ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య అని అంటుంది. ఇంతలో కళ్యాణ్ పెద్దమ్మ పెద్దమ్మ అని అంటారు. కవిగారు డాక్టర్ని పిలవండి అని అంటుంది కావ్య. డాక్టర్ని పిలుస్తారు. ఇక కళ్యాణ్ వచ్చి చూసేసరికి అపర్ణాదేవి కళ్ళు తెరుస్తుంది. ఓ, కోమాలోకి వెళ్ళిన అపర్ణాదేవి గారు కళ్ళు తెరిచారు. మిరాకిల్, త్వరగా బయటికి వెళ్ళండి, ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము అని డాక్టర్ చెప్పడంతో హుటాహుటిన ఇక డాక్టర్స్ ఇద్దరు వచ్చి అపర్ణాదేవికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక కావ్య అలాగే కళ్యాణ్ ఇద్దరు అక్కడే గది దగ్గర నించొని ఇక ట్రీట్మెంట్ ఎలా జరుగుతుందని టెన్షన్ పడుతూ ఉంటారు. హాస్పిటల్లో ఉన్న వినాయకుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటుంది కావ్య. మా అత్తయ్య బ్రతకాలి, ఖచ్చితంగా బ్రతకాలి. నేను ఆ ఇంట్లో ఉన్నా లేకపోయినా మా అత్తయ్య సింహంలా ఆ ఇంట్లో ఉండాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కళ్యాణ్ హ్యాపీగా ఫీల్ అవుతారు. పెద్దమ్మకి మెలకు వచ్చింది అంటే ఖచ్చితంగా కోమా నుండి బయటపడినట్టే. ఇక పెద్దమ్మకి ఏమీ జరగదు, పెద్దమ్మకి ఏమీ జరగదు అని చెప్పి ఇక రాజ్కి ఫోన్ చేస్తారు కళ్యాణ్. కళ్యాణ్ వస్తున్నాను రా అని అంటారు. అన్నయ్య పెద్దమ్మకి మెలకు వచ్చింది, ట్రీట్మెంట్ చేస్తున్నారు అనగానే అవునా ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి పరుగు పరుగున ఇక హాస్పిటల్కి చేరుకుంటారు రాజ్. ఇక కావ్య వినాయకుడికి దండం పెట్టుకొని బొట్టు తెస్తూ ఉండగా రాజ్ కనిపిస్తారు. అక్కడే ఆగిపోతుంది. ఇంతలో డాక్టర్స్ అపర్ణాదేవికి ట్రీట్మెంట్ పూర్తి చేస్తారు. ఇక చాలా హ్యాపీగా అపర్ణాదేవిని ట్రీట్మెంట్ చేసి బయటికి వస్తారు. ఇక రాజ్ కనిపిస్తారు. ఏంటి రాజ్ సార్, మీ అమ్మ గురించి ఎంత గట్టిగా దండం పెట్టుకుంటే కోమాలో ఉన్న వ్యక్తి బయటికి వచ్చారు. ఇప్పుడు తన ఆరోగ్యం నిలకడగా ఉంది, బీపీ అనేది సమతూలంగా ఉంది, అలాగే తనకి ఎటువంటి డేంజర్ లేదిక. మీరు కలవాలి అంటే ఒక టూ అవర్స్ వెయిట్ చేయాలి. ఈ లోకంలో అమ్మ ప్రేమ కంటే ఏది ఎక్కువ కాదని అంటారు. అలాగే మీకున్న మీ అమ్మపై ప్రేమ మీ అమ్మ కళ్ళు తెరిచేటట్టు చేసింది. అలాగే తనకి ఇటువంటి ఇబ్బంది ఎప్పుడూ తీసుకురాకుండా జాగ్రత్తగా చూసుకోండి. టూ అవర్స్ తర్వాత మాత్రమే మీరు కలవాలి, సరేనా అని అంటారు. Thank you so much doctor, thank you so much మా అమ్మని బ్రతికించినందుకు. నేను ఏదైనా తప్పుగా మీతో బిహేవ్ చేస్తే సారీ డాక్టర్ అనగానే నాకు అర్థమైంది మీకు మీ అమ్మపై ప్రేమతో అలా మాట్లాడారని అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతారు. ఇక కళ్యాణ్ని కౌగిలించుకొని అమ్మ అమ్మ ఇప్పుడు మనతో మాట్లాడుతుంది, అమ్మ ఆరోగ్యంగా ఉంటుంది అనగానే, అవునన్నయ్య అవును, ఇకపై నువ్వు ఇలా మాట్లాడకూడదు, పెద్దమ్మకేమీ జరగదు, పెద్దమ్మ ఇంట్లో ప్రతి ఒక్కరిని జాగ్రత్తగా చూసుకుంటుంది, న్యాయంగా వెళ్తుంది. అలాంటి పెద్దమ్మకి దేవుడు ఎలా తీసుకెళ్తాడు చెప్పు? తీసుకువెళ్ళడు. కానీ పెద్దమ్మ కళ్ళు తెరవడానికి కారణం ఎవరో తెలుసా అని అంటారు కళ్యాణ్. ఇక దూరంగా దాక్కుని కావ్య కింద కొబ్బరికాయ పడేస్తుంది. ఒక్కసారిగా కళ్యాణ్ చూస్తారు. చెప్పొద్దని సైగ చేస్తుంది కావ్య. ఇదేంటి వదిన చెప్పొద్దంటుంది, ఒకవేళ పెద్దమ్మకి ఈ పరిస్థితి రావడానికి కారణం వదినే అదే అన్నయ్య అనుకుంటున్నారా ఏంటి అని మనసులో అనుకుంటూ, ఎవరు? ఆ దేవుడే కదా, ఆ దేవుడే కదా మమ్మీని రక్షించింది అని అంటారు. అవునన్నయ్య, దేవత, ఆ దేవతే కాపాడింది. కానీ ఆ దేవతని మనం అర్థం చేసుకోవడంలో తప్పు చేస్తున్నాము అని అంటారు. చూడు కళ్యాణ్, నేను అమ్మని ఎప్పుడూ అర్థం చేసుకోకుండా లేను. అమ్మ అంటే నా ప్రాణం, అమ్మ అంటే నాకు లోకం, అమ్మే నా సర్వస్వం. అమ్మ బాధపడకూడదని, అమ్మ అలాగే ఉండాలని డాడీ తప్పుని కూడా నా మీద వేసుకున్నాను. అమ్మంటే ఎంత ప్రాణమో నీకు అర్థమైంది కదా అని అంటారు. అన్నయ్య, అమ్మ ఎవరికైనా అమ్మే, పెద్దమ్మకి ఏమీ కాదని డాక్టర్ చెప్పారు కదా, ప్రశాంతంగా ఉండు అని చెప్పి అంటూ ఉంటారు ఇక కళ్యాణ్. ఇక కావ్య వాళ్ళ అత్తగారిని దూరంగా అద్దంలో నుండి చూసి అక్కడి నుండి చీకట్లోకి వెళ్ళిపోతుంది. కావ్య వదిన ఏంటి కనిపించటం లేదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు కళ్యాణ్. తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటారు. చూడు సుభాష్, అపర్ణకి మెలకు వచ్చింది. ఏ దేవుడు తనని కరుణించాడో తెలీదు, తన్ని ఇకపై జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటారు ఇందిరాదేవి. అవునమ్మా, అపర్ణకి ఎట్టి పరిస్థితిలోనూ ఇలాంటి పరిస్థితి ఇకపై రానియకూడదు. అలాగే రాజ్ కోపంతో కావ్యని వెళ్ళిపోమని చెప్పాడు. కావ్య కూడా వెళ్ళిపోయింది. తనని కూడా ఇంటికి తీసుకుని వస్తాను అని అంటారు. అవును, కావ్యపై ఏదో రాత్రి కోపంతో అలా అన్నారు, కావ్యని ఇంటికి తీసుకునిరా అని అంటారు ఇందిరాదేవి. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా పాపం అపర్ణాదేవి కోలుకోవడంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అత్తయ్య, ఇంతకీ అక్క కోడలితో బాగానే అన్నీ చేసినా తనకి ఈ పరిస్థితి రావడానికి కారణం ఏమై ఉండొచ్చు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో స్వప్న వస్తుంది. అవునమ్మమ్మ, ఎందుకంటే మనం వెళ్ళినప్పుడు అపర్ణ ఆంటీ చాలా హుషారుగా ఉన్నారు. అలాగే కావ్యకు కూడా ఆఫీస్కి వెళ్ళమని తనే చెప్పాను అంటున్నారు. కానీ ఇంతలో ఇలాంటి పరిస్థితి ఎందుకు ఎదురైంది అనగానే, ఒకవేళ అక్కకి కావ్య ట్యాబ్లెట్లు ఇవ్వలేదేమో, అందుకే అలా అయ్యిందేమో అని అంటుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా రుద్రాని రాహుల్ ఇక షాక్ అవుతారు. మమ్మీ, ట్యాబ్లెట్లు మార్చావు కదా, ఇప్పుడు ఆ ట్యాబ్లెట్లని మళ్ళీ తిరిగి అత్తయ్య ట్యాబ్లెట్లుగా అక్కడ వేసేసే అని అంటారు. అవును, నేను మర్చిపోయాను, ఆ శారీ అక్కడే ఉంది, ఇప్పుడే వస్తాను అని చెప్పి గబగబా పైకి వెళ్తుంది రుద్రాని. నేను చీరలో ట్యాబ్లెట్ అని ముడివేశాను ఆ రోజు కంగారులో. ఇప్పుడు ఆ ట్యాబ్లెట్లు గనక బయటపడితే ఇక అందరూ నన్ను చాకిరేవి పెడతారు, నా కొడుకుని నన్ను ఇంటి నుండి గెంటేస్తారు, లేదు లేదు పోలీస్ స్టేషన్లో పెట్టిస్తారు, ఇక జీవితాంతం జైలు జీవితమే. లేదు, ఇప్పుడు నేను వేసిన ప్లాను పగడ్బందీగా అమలైంది. అపర్ణ వదిన బ్రతికి బట్ట కట్టినా కోడలు లేకపోవడంతో ఖచ్చితంగా ఇంటికి వచ్చినా ఏమీ చేయలేదు. రాజ్ మొండివాడు, ఎంత మంచివాడో అంత సెల్ఫిష్, తన కుటుంబం అంటే ఇష్టం. ఇక కావ్యని క్షమించడు. ఇప్పుడు అపర్ణ వదిన ప్రాణాలతో బయటెక్కడం కాదు, నేను నేను ఎలా తప్పించుకోవాలి? ఇప్పుడు ఆ హెల్పర్ నా చీర తీసుకుని వెళ్ళిపోయింది, ఇప్పుడు ఎలా అని చెప్పి గబగబా గార్డెన్లోకి వస్తుంది రుద్రాని. ఆ పాటికే ఇక బట్టలు ఉతికే ఆమె ఇక అందరి బట్టల్ని తీసుకువెళ్ళిపోవడంతో ఏం చెయ్యాలో అర్థం కాదు రుద్రానికి. ఇది ఇలా ఉండగా కావ్య నడుచుకుంటూ తన పుట్టింటికి చేరుకుంటుంది. ఇక కృష్ణమూర్తి అలాగే కనకం బయట బొమ్మలు చేసుకుంటూ ఉంటారు. కావ్య అంతా పొద్దున ఇంటికి రావడంతో ఒక్కసారిగా ఇద్దరూ ఉలిక్కి పడతారు. పరుగు పరుగున కావ్య దగ్గరికి వస్తారు కృష్ణమూర్తి, కనకం. అమ్మ కావ్య, ఏమైంది, ఇలా ఉన్నావేంటి అని అంటారు. లోపలికి రాని కనకం. ఏమైందమ్మా కావ్య, అందరూ బాగానే ఉన్నారు కదా, మీ అత్తగారు బాగానే ఉన్నారు కదా అని అంటుంది కనకం. అమ్మా, మీకు నేను ఏ సంబంధం చెప్పాలో ఏ సమాధానం చెప్పాలో నాకు తెలీదు. ఇప్పుడు నా పుట్టిల్లే నా ఇల్లు, నేను మీతోనే ఇకపై ఉండబోతున్నాను అని అంటుంది కావ్య. కావ్య, ఏం జరిగిందే, ఏమైందే? మీ అత్తయ్య కూడా మారారు, నిన్ను మీ ఆయన కూడా దగ్గరికి తీసుకున్నారు, ఇంకా ఏమైంది? ఆ రుద్రాని ఏమైనా చేసిందా? అప్పు విషయంలో ఏదైనా తలదూర్చావా అని అంటుంది. లేదమ్మా, అక్కడ ఉన్న వాళ్ళ ఎవరితోనూ నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. నా భర్తతోనే నాకు ఇబ్బంది. నన్ను మనిషిగా తను అనుకోవటం లేదు. నన్ను ఆ ఇంట్లో కోడలిగా ఉన్నా నేను పరాయిదానిలాగే అయిపోయాను అని చెప్పి జరిగిన విషయమంతా పూసగుచ్చినట్టు చెప్తుంది కావ్య తన అమ్మా నాన్నకి. ఒక్కసారిగా ఇద్దరూ కుప్పకూలిపోతారు. అమ్మా నాన్న, అనుకోకుండా నా జీవితం మొదలయ్యింది, అనుకోకుండా ఆగిపోయింది. అందుకే అందుకే నేను ఇక్కడికి వచ్చాను. నా వల్ల మీరు బాధపడద్దు అని అంటుంది కావ్య. అమ్మ కావ్య, వదిన గారికి అలా ఉందని అల్లుడు గారు ఏదేదో మాట్లాడారు. అల్లుడు గారికి నువ్వంటే ప్రేమ, అల్లుడు గారికి నువ్వంటే ఇష్టం. నువ్వేమీ బాధపడద్దు, అల్లుడు గారే వచ్చి నిన్ను తీసుకుని వెళ్తారు. తను నీ తప్పేమీ లేదని తెలుసుకుంటారు. వదిన గారికి ఇప్పుడు బాగానే ఉందన్నావు కదా, కోమా నుండి బయటికి వచ్చాకే ఇక్కడికి వచ్చావు కదా, వదిన గారే అంతా సర్దుతారు, నువ్వేమీ బాధపడద్దు అని అంటుంది కావ్య. అమ్మ, జీవితం అనేది ఆశల పల్లకిలా ఉంటుంది. కానీ నా జీవితం ఒకసారి ఆశల పల్లకి, ఒకసారి అదం పాతాళంలోకి. ఇక నాకు ఓపిక లేదు, ఇక నాకు వాళ్ళని మెప్పించే అవసరం లేదు. ఇప్పటిదాకా అది నా ఇల్లు అనుకున్నాను, కానీ నా భర్తే నా భర్ భార్య కాదని చెప్పి అంటూ ఉంటే నా గుండె ముక్కలయ్యింది. అందుకే మీ అందరూ గుర్తుకొచ్చారు. మిమ్మల్ని చూస్తే నా కష్టం పోతుంది అనుకున్నాను. నేను మిమ్మల్ని క్షోభ పెట్టాలని అనుకోలేదు. నాకు చనిపోవాలని ఉన్నా నాకు మీరు గుర్తుకొచ్చారు. మా అమ్మ మా నాన్న నన్ను అర్థం చేసుకుంటారని ఇక్కడికి వచ్చాను అని అంటుంది. ఇక కావ్యని పట్టుకొని కృష్ణమూర్తి కనకం బాధపడుతూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.